Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ డి అపర్ణ. నేను ఉద్యాన పరిశోధనా స్థానం వెంకటరామన్నగూడెంలో ఔషధ సుగంధ తైల పంటలు మరియు తమలపాకు విభాగంలో సీనియర్ శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం ఔషధ మొక్కలు మరియు సుగంధ మొక్కల సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, సాగు చేసే విధానాలు మరియు వాటిలో మేలైన రకాల గురించి చర్చించుకుందాము. జపనీస్ మింట్, దీని యొక్క శాస్త్రీయ నామం మెంతా అర్వెన్సిస్. ఇది లామినేసి కుటుంబానికి చెందింది. వీటి నుంచి పుదీనా నూనె ఉత్పత్తి చేస్తారు. జపనీస్ మింట్ నుండి సేకరించిన మెంతాల్, కార్వోన్, లినోలిల్ మరియు లివనైల్ అసిటేట్లను వివిధ ఉత్పత్తులు, సౌందర్య సాధనాలు, మందులు, టూత్ పేస్ట్లు, మసాలాలు, పాన్ మసాలాలు, బబుల్ గమ్, పిప్పర్మెంటు, డియోడరెంట్ మొదలైన వాటిల్లో విస్తృతంగా ఉపయోగిస్తారు. అలాగే నూనెను అత్తర్లు, మౌత్ వాష్లు, వక్కపొడి తయారీలో మరియు దగ్గు జలుబు మందుల్లో కూడా ఉపయోగిస్తారు. ఈ జపనీస్ మింట్ సాగుకు అనుకూలమైన వాతావరణం మరియు ప్రాంతాలు కనుక చూసుకున్నట్లయితే ఉష్ణ వాతావరణంలో బాగా పెరుగుతుంది మరియు మంచి వాతావరణం ఈ మొక్కకు అనుకూలించదు. మొక్క పెరిగే దశలో తగినంత వర్షపాతం మరియు సూర్యరశ్మి ఉన్నట్లయితే మొక్క పెరుగుదల బాగా ఉంటుంది. కోత సమయంలో తగినంత ఎండ ఉండి వర్షాలు లేకుండా చూసుకోవాలి. కోత సమయంలో మబ్బులతో కూడిన వాతావరణం ఉన్నట్లయితే కనుక నూనె దిగుబడిని అది గణనీయంగా తగ్గిస్తుంది. కాబట్టి వర్షాలు పడే సమయంలో కోత లేకుండా చూసుకోవాలి. దక్షిణ భారతదేశంలో ఈ పంటను మనము ఏడాది పొడవునా కూడా పండించుకోవచ్చు. నేలలు ఉదజని సూచిక 6 నుంచి 7.5 మధ్య కలిగిన ఎర్ర నేలలు మరియు నల్ల నేలలు వీటి సాగుకు అనుకూలం. నీటిని పట్టి ఉంచే అధిక సేంద్రియ పదార్థాలు కలిగిన మురుగునీటి సౌకర్యం కల నేలలు వీటి సాగుకు అనుకూలము. నీరు నిల్వ ఉండే నల్లరేగడి నేలలు జపనీస్ మింట్ సాగుకు ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరావు. ప్రవర్ధనం మొక్కల ద్వారా రన్నర్ కటింగ్స్, కాండం మొక్కలు మరియు స్టోలాన్ కటింగ్స్ ద్వారా ఈ పంటను ప్రవర్ధనం చేస్తారు. భూమి లోపల 15 సెంటీమీటర్ల లోతులో అన్ని వైపులా పెరిగే వేరు మొక్కలు ద్వారా కూడా ఈ పంటను వ్యాప్తి చేస్తారు. వేరు మొక్కలు రన్నర్ కటింగ్స్ అయితే ఎకరానికి 1.2 నుంచి 1.6 క్వింటాళ్లు, అదే కాండపు మొక్కలు అయితే కనుక 3 నుంచి 4 క్వింటాళ్లు అవసరం అవుతాయి. ఇక వీటిలో ప్రధానంగా చెప్పుకోవాల్సిన రకాలు శివాలిక్, హిమాలయ, కోసి మరియు సక్షం. సీమ్యాప్ MAS 1 మరియు కల్కా రకాల్లో అధిక మెంతాల్ శాతం ఉంటుంది. నాటే విధానం జపనీస్ మింట్ నాటడానికి 4 నుంచి 5 సెంటీమీటర్ల పొడవు, 3 నుంచి 4 జతల ఆకులు కలిగిన కాండపు మొక్కలు లేదా 4 నుంచి 5 సెంటీమీటర్ల పొడవు, 2 నుంచి 3 జతల చిన్న ఆకులు గల రన్నర్ కటింగ్స్ లేదా 2 నుంచి 2.5 సెంటీమీటర్ల పొడవు ఉండి 1 నుంచి 2 కణుపులు కలిగిన స్టోలాన్ కటింగ్స్ వాడుకోవచ్చు. నాటే విధానం అయితే 45 నుంచి 60 సెంటీమీటర్ల దూరంలో చదునుగా ఉన్న బెడ్పై కానీ బోదెల్లో కానీ మొక్కకు మొక్కకు మధ్య 10 సెంటీమీటర్ల దూరంలో నాటుకొని మట్టితో కప్పాలి. కాండపు లేదా రన్నర్ కటింగ్స్ నాటడం వలన కలుపు సమస్య తక్కువగా ఉన్నట్లు తేలింది. ఇవి స్టోలాన్ల కన్నా వేగంగా అభివృద్ధి చెందటం వల్ల కలుపు మొక్కల తీవ్రత బాగా తగ్గుతుంది. నాటే ముందు స్టోలాన్లను పూర్తిగాను కాండపు లేదా రన్నర్ కటింగ్స్ను 2 నుంచి 3 నిమిషాల పాటు బావిస్టిన్ ద్రావణంలో 2 గ్రాములు లీటర్ నీటికి ముంచటం వలన వేరుకుళ్ళు తెగులు రాకుండా నివారించుకోవచ్చు.
ఎక్కువ ఆకులు మరియు నూనె దిగుబడికి 45 నుంచి 10 సెంటీమీటర్లు లేదా 65 నుంచి 10 సెంటీమీటర్ల దూరంలో వీటిని నాటుకోవాలి. కాండపు రన్నర్ కటింగ్స్ని భూమిలో 2 సెంటీమీటర్ల లోతులో, అదే స్టోలాలను 3 నుంచి 4 సెంటీమీటర్ల దూరం లోతులో నాటుకోవాలి. వేరు మొక్కలు నిలదొక్కుకోవటానికి సుమారు 2 నుంచి 3 వారాల సమయం పడుతుంది. నాటే విధానం: ఇలా నాటుకున్న తర్వాత తదుపరి ఇవి చిగుర్లు తొడిగి తీగలు సాగుతాయి. డిసెంబరు, జనవరి నెలలో మొక్కలు నాటుకోవటానికి అనువుగా ఉంటాయి. డిసెంబర్ నెలలో తీగ లేదా కొమ్మలు లేదా మొక్కలు నాటినట్లయితే మార్చి, ఏప్రిల్ మాసాల్లో పంట కోతకు వస్తుంది. నీటి యాజమాన్యం: నేల యొక్క స్వభావం బట్టి, నిలువ సామర్థ్యాన్ని బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి నీటి తడులు మనం ఇచ్చుకోవాలి. దీని వేరు వ్యవస్థ నేల పై వరకే పరిమితం కావటం వలన నీటి ఎద్దడిని తట్టుకోలేదు కాబట్టి అధిక దిగుబడులు సాధించేందుకు తరచుగా నీటి తడులు ఇవ్వాలి. నవంబర్, డిసెంబర్ మాసాల్లో నాటిన పంట నుండి అధిక దిగుబడి తీసుకోవటానికి 7 నుంచి 10 రోజుల వ్యవధిలో సుమారు 20 నీటి తడులు ఇవ్వాలి. మొదటి పంట కోత సమయానికి కనీసం 6 నుంచి 8 నీటి తడులు ఇవ్వాలి. ఎరువుల యాజమాన్యం: ఆఖరి దుక్కులో 5 టన్నుల పశువుల ఎరువు, 5 కిలోల నత్రజని, 40 కిలోల భాస్వరం మరియు 60 కిలోల పొటాష్ వేయాలి. నాటిన 45 రోజు, 65వ రోజు మరియు మొదటి కోత తర్వాత వారం రోజులకు 50 కిలోల చొప్పున నత్రజనిని వేసుకోవాలి. జపనీస్ మెంతాల్ అధిక దిగుబడికి భాస్వరం, యూరియా చాలా అవసరం. అంతర్కృషి: మొక్కలు నాటిన 20 నుంచి 50 రోజుల్లో 2 నుంచి 3 సార్లు కలుపు తీసి నేలను గుల్లపరుచుకోవాలి. నాటిన 50 రోజుల తర్వాత అంతర్కృషి చేయటం వలన మొక్కల పెరుగుదలకు ఆటంకం కలుగుతుంది. మొదటి కోత తరువాత 10 నుంచి 15 రోజుల తేడాతో ఒకసారి కలుపు తీయాలి. సస్యరక్షణ: మొక్కల తొలి దశలో అనగా 20 నుంచి 50 రోజుల్లో కీటకాలు ఆశించకుండా లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. మొక్కలు నాటిన 50 రోజుల తర్వాత నుంచి ఎటువంటి క్రిమిసంహారక మందులు వాడరాదు. కోత మరియు దిగుబడి: సరైన సమయంలో కోసుకోవటం వలన మాత్రమే అధిక దిగుబడి మరియు నూనె శాతాన్ని మనం పొందవచ్చు. నాటిన 100 నుంచి 120 రోజుల తర్వాత క్రింది ఆకులు పసుపు రంగుకు మారేటప్పుడు మొదటిసారి, 70 నుంచి 80 రోజుల వ్యవధిలో రెండవసారి, మరలా 70 నుంచి 80 రోజుల తర్వాత మూడోసారి పంటను కోసుకోవచ్చు. మొదటి కోతలో మొక్కను భూమిపై నుండి 4 నుంచి 5 సెంటీమీటర్లు వదిలి కోసుకోవాలి. అదే రెండో కోతలో అయితే గనక భూమికి దగ్గరగా కోసుకోవాలి. కోత కోయటంలో ఆలస్యం అయితే కింది ఆకులు రాలిపోవటం వలన మనకి నూనె శాతం మరియు నూనె దిగుబడి శాతం తగ్గిపోతుంది. ఆ సమయంలో వాతావరణంలో అధిక ఉష్ణోగ్రత ఉంటే అది ఆకులలో నూనె శాతాన్ని గణనీయంగా పెంచుతుంది. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు అనగా ఉదయం 10 గంటల తర్వాత కోసిన ఆకుల్లో నూనె శాతం ఎక్కువగా ఉన్నట్లు పరిశోధనలో తేలింది. కోసిన తర్వాత ఒక రోజు పాటు ఆకులను పొలంలో ఉంచడం వలన డిస్టిలేషన్ బాగా జరిగి నూనె శాతం పెరుగుతుంది. కోత అనంతరం 4 నుంచి 5 గంటల్లో ఆరబెట్టి తర్వాత నూనె తీయాలి. 2 నుంచి 3 కోతల తర్వాత పంటను తీసివేసి మళ్ళీ నాటుకోవాలి. దిగుబడి ఎకరాకు 8 నుంచి 12 టన్నుల పంట దిగుబడి మరియు 50 నుంచి 65 కిలోల తైలం దిగుబడి వస్తుంది. జపనీస్ మింట్లో తైలం రికవరీ శాతం 0.25 నుంచి 0.5% వరకు ఉంటుంది. ఈ విధంగా మనం పంటను సాగు చేసినట్లయితే కనుక అధిక దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది.
లక్ష్మీ తులసి, దీన్నే భూతులసి లేదా సాధారణ తులసి నామాలతో చెప్పుకుంటూ ఉంటాము. దీని యొక్క శాస్త్రీయ నామం ఓసిమం శాంక్టం. ఇది లామినేసి కుటుంబానికి చెందినది. తులసిని ప్రధానంగా మెదడు వాపు వ్యాధి నివారణలోను, వాతావరణ మార్పుల వల్ల వచ్చే శ్వాసకోశ వ్యాధుల్లోను అరికట్టడంలోను, పిల్లల్లో ఇస్నోఫీలియాను తగ్గించడం కోసం కూడా ప్రధానంగా వాడుతూ ఉంటారు. తులసి అనేది వార్షిక మొక్క. ఇది 30 నుంచి 60 సెంటీమీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. శాఖోపశాఖలుగా విస్తరిస్తుంది. కాండం మరియు శాఖలు ఊదా రంగులో ఉంటాయి. ఇక ఈ పంట సాగుకు అనుకూలమైన వాతావరణం విషయానికి వచ్చినట్లయితే ఒక మోస్తరు వర్షాలు పడే చోట్ల గాలిలో తేమ ఉండే ప్రాంతాల్లో విస్తారంగా పెరుగుతుంది. అధిక ఉష్ణోగ్రత కూడా అనుకూలమైందే కానీ శీతోష్ణ, సమశీతోష్ణ పరిస్థితుల్లో తులసి సాగు మిక్కిలి అనుకూలమైనవి. మంచు పడే ప్రాంతాలు ఈ పంట సాగుకు అంతగా అనుకూలం కావు. నేలలు అన్ని రకాల నేలలు అనుకూలమైనవి. సారవంతమైన బంకమన్ను నేలలు మొదలుకొని నిస్సారమైన లేటరైట్ మరియు క్షారగుణం కలిగిన నేలలో కూడా తులసి బాగా పెరుగుతుంది. నీటి పారుదల కలిగిన నేలల్లో కూడా తులసిని బాగా పెంచుకోవచ్చు. అలాగే నీరు నిలువ ఉండే నేలల్లో మొక్క వేర్లు కుళ్ళిపోతాయి కాబట్టి మొక్క ఎదుగుదల తగ్గిపోతుంది. ఈ తులసి అనేది నీడలో కూడా పెరుగుతుంది కానీ నూనె శాతం తగ్గుతుంది. కాబట్టి మనకి బాగా ఎండగా ఉండే వాతావరణంలో మనం సాగు చేసుకోవచ్చును. విత్తన మోతాదు మరియు నాటుట. ఎకరానికి సుమారు 200 గ్రాముల విత్తనం సరిపోతుంది. విత్తన మోతాదుకు 10 రెట్లు ఇసుక కలిపి మే, జూన్ నెలల్లో పోసుకొని 40 నుంచి 45 రోజుల తర్వాత 15 నుంచి 20 సెంటీమీటర్ల దూరంలో ప్రధాన పొలంలో మనం నాటుకోవాలి. ఎరువుల యాజమాన్యం. ఆఖరి దుక్కులో సుమారు 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువు వేసుకోవాలి. నత్రజని 50 కిలోలు 2 దఫాలుగా ఆఖరి దుక్కులో మరియు నాటిన 45 రోజులకు ఒకసారి వేసుకోవాలి. నత్రజని సగం యూరియా మరియు సగం పశువుల ఎరువుగాను లేదా వర్మీ కంపోస్ట్ రూపంలో అందించినట్లయితే కనుక మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. నీటి యాజమాన్యం. నాటిన తొలి రోజుల్లో 3 నుంచి 4 రోజులకు ఒకసారి, తదుపరి 15 రోజులకు ఒకసారి నీరు కట్టాలి. వర్షాకాలంలో నీరు పెట్టాల్సిన అవసరం లేదు. వర్షాధారంగా కూడా ఈ పంటను మనం సాగు చేయవచ్చు. సస్యరక్షణ. నారుకుళ్ళు నివారణకు గాను 5 గ్రాములు క్యాప్టన్ 1 కిలో విత్తనాలకు కలిపి విత్తన శుద్ధి చేయాలి. రసం పీల్చి పురుగులు ఆశించినప్పుడు నారుమడిలో ఆకులు ముడుచుకుపోతాయి కాబట్టి వీటి నివారణకు గాను లీటర్ నీటికి 4 మిల్లీలీటర్ల వేప నూనె కలిపి 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. పంట కోత. నాటిన 80 నుంచి 90 రోజులకు పూత మీద ఉన్నప్పుడు నేల నుండి 10 నుంచి 15 సెంటీమీటర్ల ఎత్తులో కోత కోసి బట్టీల్లో తైలాన్ని తీయాలి. తదుపరి 45 నుంచి 60 రోజుల వ్యవధిలో 4 నుంచి 5 కోతలు తీసుకోవచ్చును. ఎండ బాగా ఉన్న రోజుల్లో కోత కోసినట్లయితే కనుక దిగుబడి అధికంగా మరియు నాణ్యంగా ఉంటుంది. వర్షం పడిన మరుసటి రోజు కోత కోయరాదు. ఇక దిగుబడి విషయానికి వచ్చినట్లయితే ఎకరానికి సుమారు 2 నుంచి 3 టన్నుల ఆకు ద్వారా 15 నుంచి 20 కిలోల నూనె లభిస్తుంది. మొత్తం ఖర్చు సుమారు 2500 రూపాయలు. నికర ఆదాయం సుమారు 6000 నుంచి 8000 ఎకరాకి లభిస్తుంది. ఈ విధంగా పంట సాగును చేసినట్లయితే కనుక మనకి అధిక ఆదాయం రావడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం కల్పించిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు. నమస్కారం.